గంగతో రాంబాబు సీరియల్తో బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత ఆడదే ఆధారం, బంధం, గోరింటాకు, ఆ ఒకటి అడక్కు వంటి సీరియల్లో నటించి తనకంటూ చాలామంది అభిమానుల్ని సొంతం చేసుకుంది నటి సింధూర. సింధూర సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. తన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మంచి వీడియోస్ని అప్లోడ్ చేస్తూ మంచి ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది సింధూర. సింధూర రీసెంట్గా పెళ్లి చేసుకుంది. సింధూర భర్త పేరు జీవన్. వీరి పెళ్లి అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో ఘనంగా జరిగింది. వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని పిక్స్ బయటకొచ్చాయి. ఆ పిక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్ ని చూసిన అభిమానులంతా వీరిద్దరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మనం ఈ వీడియోలో సింధూర మ్యారేజ్ పిక్స్ ని చూసేద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సింధూరకి మీ విషెస్ ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని గనక ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.